ఈ వైస్ సభలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఛాయ్ ఇచ్చి మంచి నిలిచి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నావు ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఇస్తే నా ఛాయల్ని ఇష్టం పోషరు వాళ్ళు చాలాకపోయారు ఇది తీన్మార్ మాలిగాడ్ చేసిన లెక్కిది వారి వరుసలు ఇవాళ ఒక మందస్వామిల నిఖారసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్తో కుమ్మక్కై నేను లీ నేను లిక్కర్ దందా చేసిన లే